Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో రెండు రకాల మినపప్పులతో మంచి హెల్దీ అయినటువంటి ఇడ్లీ పిండి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉండే పప్పుల చట్నీ ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మామూలు మినపప్పుని అంటే గుండు మినపప్పుని సగం గ్లాస్ వరకు పోసుకోవాలి. అలాగే పొట్టు మినపప్పుని కూడా సగం గ్లాస్ వరకు పోసుకున్న తర్వాత ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని వీటిని 2-3 సార్లు బాగా కడిగి ఇందులో ఉండే నీరంతా వంపేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వంపిన తర్వాత మళ్ళీ ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ మినపప్పుని కనీసం 3 లేదా 4 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకుందామండి. ఇందుకోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 3 లేదా 3.5 గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వను పోసుకోవాలి. నేనైతే 3.5 గ్లాస్ వరకు పోసుకున్నానండి. 3 గ్లాసుల వరకు పోసుకున్నామనుకోండి ఇడ్లీ మరీ మెత్తగా ఉంటుంది. అందుకే 3.5 గ్లాస్ వరకు పోసుకున్నాను. చాలా బాగుంటాయండి ఇడ్లీలు. ఇప్పుడు ఈ రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ రవ్వను కూడా కనీసం 3 లేదా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే 3 గంటల పాటు నానబెట్టుకున్నానండి. 3 గంటల తర్వాత ఈ మినపప్పును చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నానిపోయాయో కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మనం నానబెట్టిన మినపప్పులోంచి వాటర్ అంతా ఈ గిన్నెలోకి పోసుకోవాలి. పప్పు రుబ్బుకునేటప్పుడు ఈ వాటర్ ఉపయోగపడతాయి అన్నమాట. మినపప్పు రుబ్బుకోవడానికి గ్రైండర్లో మనం నానబెట్టుకున్న పప్పునంతా వేసుకోవాలి. ఇలా పప్పునంతా వేసుకున్న తర్వాత మనం ఇందాక వాటర్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ ఈ మినపప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. ఒక 20 నిమిషాల టైం అయితే పడుతుందండి ఇదంతా మెదగడానికి. ఇప్పుడు చూడండి, ఈ మినపప్పు అంతా బాగా మెదిగిపోయింది కదా. ఇలా మెదిగిపోయిన పప్పు రుబ్బునంతా ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకున్నానండి. అలాగే మనం పప్పును నానబెట్టుకునేటప్పుడు ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకున్నాం కదా, ఈ రవ్వని కూడా వాటర్ లేకుండా బాగా పిండి పప్పు రుబ్బులోకి వేసేసుకోవాలండి. ఈ నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ తింటే చాలా బాగుంటుంది కదా. చిన్నప్పుడు మా అమ్మ ఇడ్లీ పిండి కలిపేటప్పుడు ఈ రవ్వ తినేదాన్ని అనమాట, చాలా బాగుండేది. మా చిన్నోడు తింటూ ఉంటే ఆ విషయం గుర్తొచ్చింది. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఈ పిండిని 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రంతా నానబెట్టేశానండి. కొంతమంది పిండి కలపంగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టామంటే పిండి పులవదండి, ఇడ్లీలు చప్పగా ఉంటాయి. రాత్రంతా నానబెట్టామనుకోండి పిండి బాగా పులుస్తుంది, ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. పక్క రోజు ఉదయం చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సోడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు పెట్టుకోవడానికి ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఈ గుంతల్లోకి సరిపడేంతగా పిండిని పెట్టుకోవాలి. ఈ విధంగా 3 ప్లేట్లకి పిండిని పెట్టుకున్న తర్వాత ఇడ్లీలు ఉడికించుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని చెమ్ము నిండా నీరు పోసి నీరు కాస్త తెల్లాక మనం ఇడ్లీ పిండిని పెట్టుకున్న ప్లేట్లన్నిటినీ ఈ పాత్రలోకి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇడ్లీలు ఉడికే లోపల మనం చట్నీని తయారు చేసుకుందామండి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి ఒక్క గంటి నిండుగా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొన్ని శనక్కాయ పప్పుల్ని, కొన్ని శనగపప్పును వేసుకొని ఈ శనక్కాయ పప్పులు శనగపప్పు ఎర్రగా వేగే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా 3 లేదా 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని ఈ మిర్చి పచ్చివాసన పోయే వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొన్ని పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనా వేయటం వల్ల మనం చేసే చట్నీ మంచి ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పులన్నిటినీ కాస్త చల్లారనివ్వాలి. ఇవంతా బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పప్పులని, పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం చింతపండుని వేసుకోవాలి. అలాగే కొంచెంగా వాటర్ పోసుకొని మూత పెట్టి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని 1.5 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే పప్పుల చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే తాలింపును కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా తాలింపును వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకున్నామంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం చట్నీని రెడీ చేసుకునేలోపు ఇడ్లీలు కూడా ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లన్నింటినీ ఇక్కడ పెట్టేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా రెండు రకాల పప్పులతో ఇడ్లీలని ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతకు ముందర ఒక పొట్టు మినపప్పుతో మాత్రమే ఇడ్లీలు పెట్టేదాన్ని. అవి కొంచెం గమ్మీ గమ్మీగా ఉంటాయి కదా, పిల్లలు ఇష్టపడే వాళ్ళు కాదనమాట తినడానికి. ఇలా రెండు రకాల పప్పులతో ట్రై చేశారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ ఇడ్లీలని పప్పుల చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.